శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, బుధవారం. తిథి చతుర్దశి రాత్రి 7:40 వరకు. నక్షత్రం మూలా నక్షత్రం రాత్రి 7:37 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:46 నుండి 12:30 వరకు. వర్జ్యం రాత్రి 6:02 నుండి 7:36 వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 1:19 నుండి 2:53 వరకు. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం కృష్ణవర్ణంలో ఉంటుంది, అంటే నలుపు రంగులో ఉండేటువంటి నక్షత్రం. పంచతారలు, 5 తారల సమూహంతో కొన్ని పుస్తకాల్లో 3 తారల సమూహం కూడా ఉంటుంది. సింహాకృతిలో ప్రకాశించేటువంటి నక్షత్రం. ఏ యో పాపి మూల అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇక ఈ నక్షత్రం సింహాకృతిలో ఉండేటువంటి నక్షత్రం. ఏ అనేటువంటి స్వరంతో మనం ఏదైనా మంత్రాన్ని జపించుకుంటే కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం సజ్జ వృక్షం, అంటే రేగి చెట్టు. రేగి చెట్టుకి నీరు పోసి నమస్కరించడం లేదా రేగి చెట్టును ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా శుభం చేకూరుతుంది. నిరృతి దేవత, ఇక్కడ దేవత నిరృతి దేవతను ఆరాధన చేయాలి మనం, అంటే ఆదిత్యుల్లో ఒక ఆదిత్యుడు. చక్రవాక పక్షులు, చక్రవాక పక్షుల్ని చూస్తే వీరికి కలిసి వస్తుంది. హనుమంతుడు ఇదే నక్షత్రంలో పుట్టినట్టుగా నక్షత్ర చూడామణి అనేటువంటి గ్రంథంలో ఉంది. ఇక కందమూలాలు తిని ఎక్కడికైనా యాత్రకు బయలుదేరాలి అంటే కందమూలాలు తీసుకుని వెళ్ళటం మంచిది. దక్షిణ పశ్చిమ దిక్కులకి ప్రయాణం కలిసి వస్తుంది. కనుక ఈరోజు నిరృతి అనేటువంటి పేరుతో సూర్యారాధన చేసుకుందాం. బుధవారం వినాయకుడికి చాలా విశేషమైనటువంటి రోజు, ధనుర్మాసంలో ఉన్నటువంటి రోజు కాబట్టి విష్ణు ఆరాధన కూడా ఈరోజు చేసుకొని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.